చిన్ని ద్వారా వెళ్ళొచ్చు. హాయ్ చిన్ని.
Hi sir.
ఎక్కడికి వెళ్తున్నావు చిన్ని నడుచుకుంటూ?
మా మామయ్య టైలరింగ్ షాప్ కి సార్, క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
అవునా, కారులో వెళ్దాంరా, ఎక్కు.
అవసరం లేదు సార్, అదే మా షాప్.
ఓ, అదే నా shop.
Okay sir, bye.
Bye. Syamala, దాచికోట్లో నేరుగా ఉంటుంది.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன.
ఎందుకు సార్, ఇప్పుడు నా గోళ్ళు కట్ చేస్తారా?
కాదు, వేళ్ళు కట్ చేస్తాను. చెప్పింది చెయ్యి.
ఇదిగోండి.
உன் கை விரல்கள் மெல்ல.
అదే సార్, షర్ట్ చేస్తున్నారు.
చెప్తా.
డాడీ వెళ్ళను పో.
చూద్దాం.
ఎక్కడికి వెళ్ళారు మామయ్య?
నా షర్ట్ కొంచెం చిరిగిపోయిందమ్మా. నేను అర్జెంటుగా ఒక ఆఫీస్కి వెళ్ళాలి. మీ మామయ్య చేత కుట్టించిస్తావా?
మామయ్య టీ తాగడానికి వెళ్ళినట్టున్నారు సార్. పర్లేదు, ఇవ్వండి, నేను కుట్టిస్తాను.
Thanks అమ్మా.
వీటితో కొట్టలేం, పువ్వు కావాలి. తేబో.
హాయ్ అండి అందరికీ, తిన్నారా?
వైట్ టోన్ నా ready look cream.
ఏం చేస్తున్నారు? first time లైవ్లోకి వస్తే screen double tap చేయండి, లైక్ వస్తుంది.
White tone కొంచెం అప్లై చేస్తే చాలు మీ ముఖానికి ఇస్తుంది ఆయిల్ ఫ్రీ లుక్, ఈవెన్ టోన్ మరియు చక్కటి మెరుపు.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే
వైట్ టోన్ నా ready look cream.
first time లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీ అంతటికి షాపింగ్
thank you అండి, thank you so much like ఇచ్చినందుకు. లైక్ డన్ అంటున్నారు. కామెంట్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూపించండి. ఎంతో సూపర్ సేల్, ధరలు చాలా తక్కువ.
హాయ్ అండి, welcome to live అండి.
ఇంట్లో నేను కూడా కలుపుకున్నాను.
హ్యాపీ హోలీ అండి అందరికి. హ్యాపీ హోలీ.
పొద్దున్నే నేను యోగా చేస్తాను, అట్రాక్టివ్ గా కూడా కనిపించాలి.
తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారండి?
అందుకే నేను రోజు ఉపయోగిస్తాను వైట్ టోన్ నా ready look cream.
స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
White tone కొంచెం అప్లై చేస్తే చాలు మీ ముఖానికి ఇస్తుంది oil free look, even tone మరియు చక్కటి మెరుపు. వైట్ టోన్ నా రెడీ.
మాట్లాడాలి మాట్లాడాలని లేదా అండి మీకు? Thank you అండి, ఎవరో లైక్ ఇచ్చారు. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అందరికీ హ్యాపీ హోలీ అండి. హ్యాపీ హోలీ. హోలీ ఎలా జరుపుకున్నారండి ఈరోజు అందరూ?
ఏడు రోజుల్లో ఖాతా నిండు
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ ఈరోజు? హోలీ స్పెషల్ ఏంటి?
జీవితంలో నుంచి మృదువైన సురక్షితంగా పొందండి.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, మాట్లాడతాను, కామెంట్ చేయండి.
సెన్సోడైన్ ర్యాపిడ్ రిలీఫ్తో పాటు. నేను కల్పన, ఎయిర్ హోస్టెస్. నేను ఫ్లైట్లో పనిచేసినప్పుడు మేకప్, కానీ ఫ్లైట్లో పనిచేయనప్పుడు నో మేకప్. నేను రోజు ఉపయోగిస్తాను వైట్ టోన్ నా ready look cream. White tone కొంచెం అప్లై చేస్తే చాలు మీ ముఖానికి ఇస్తుంది oil free look, even tone మరియు చక్కటి మెరుపు. వైట్ టోన్ నా రెడీ లుక్ క్రీమ్.
బేబీ తెలుసా, నిర్మా అడ్వాన్స్ మొండి మరకలని, మురికిని అన్నింటినీ వదిలిస్తుంది.
పడింది పడింది మురికి.
అవసరపడుద్ది.
హాయ్ అండి, welcome to live అండి.
నిర్మా అడ్వాన్స్
స్క్రీన్ డబుల్ వస్తుంది.
నిర్మా అడ్వాన్స్
సాయి పవన్ గారు హాయ్ అండి. ఫస్ట్ టైం లైవ్ లోకి వచ్చారు కదండి సాయి పవన్ గారు.
Up to eighty percent off, eighty percent off.
మారుస్తుంది. ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. తీసుకో ఫుడ్ అంతా బయట నుంచి వచ్చేస్తుంది. బయట చూడడానికి లేదు.
ఎవరండి? ఏంటండి అది?
చేతికి ఏమైందండి?
మీరు ఎగస్ట్రాలు మాట్లాడబాకండి. మిమ్మల్ని నేను ఏమన్నా మాట్లాడితే మీరు ఎగస్ట్రాలు మాట్లాడండి. నీ అమ్మకో నీ అక్కకో నీ చెల్లుకో చెప్పుకో అట్లాగా.
చెల్లి అని తపన పడుతున్నా నన్ను క్షమించరా.
నీకేమన్నా నేను ఓవర్గా ఏమన్నా మాట్లాడానా? మా నెల్లూరండి, మీది ఎక్కడండి? ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చారా సాయి పవన్ గారు? సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. రెండు సార్లు స్క్రీన్ పైన టచ్ చేయండి, లైక్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో చిన్ని, చాక్లెట్ తీసుకో.
ఎందుకు సార్?
నీకు తినడానికి చిన్ని. మనిద్దరం ఫ్రెండ్స్ అనుకుంటే చాక్లెట్ తీసుకో, లేకపోతే తీసుకో.
ఏం చేస్తున్నారండి సాయి పవన్ గారు? ఏం చేస్తుంటారు మీరు? ఎక్కడ మీ హౌస్?
మామయ్య, క్యారియర్ అక్కడ పెట్టాను, వస్తాను.
అలాగే అలాగే. చిన్ని, నువ్వు నాతో పాటు రామ్మా, మీ ఇంటి దగ్గర దింపేస్తాను.
ఎందుకు సార్? నడిచి వెళ్తాను, పర్వాలేదు.
నా షర్ట్ కుట్టి నాకు హెల్ప్ చేశావు.
కాదు కాదు,
నేను నిన్ను మీ ఇంటి దగ్గర నుంచి
కాకినాడ కాదండి. బ్యాడ్ మ్యాన్స్ పెట్టింది. బ్యాడ్ బాయ్ అంట ఎవరో అతను పెట్టింది. ఎక్కువ వాళ్ళతో నేను ఏమైనా బ్యాడ్గా మాట్లాడానా?
మా మామయ్య
వాళ్ళు నాతో బ్యాడ్గా మాట్లాడటానికి
ఏమన్నా
నేనే చెప్పాను కదా మామయ్య, నా ఫ్రెండ్ సంగతి నన్ను చూసుకోమని.
నేనేదో లైవ్ పెట్టుకున్నా, వాళ్ళకి ఎందుకు అవన్నీ?
వాడు చేయాల్సిన పని నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు ప్రస్తుతం జాబ్ చేయడానికి వీలేదు.
సారీ సార్.
లేదు మామయ్య.
ఓకే అండి మణి గారు.
మా నాన్నకి ఎందుకు చెప్పావు నువ్వు?
మ్యాన్ అంట. ఫస్ట్ టైం వచ్చారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యాన్ గారు.
ఫెస్టివల్ ఆఫర్. ఐదు లీటర్ల సన్ ప్యూర్ సన్ఫ్లవర్ ఆయిల్ ని కొనుగోలు చేయండి మరియు నలభై ఆరు రూపాయలు విలువైన పాంథియాన్ వర్మిసెల్లిని ఉచితంగా ఆస్వాదించండి.
ఓకే అండి, పక్కన విలేజా? ఓకే, మాది నెల్లూరులో పల్లెటూరు అండి, పక్కన విలేజ్.
యాత్రికులకు విజ్ఞప్తి, మీషో మెగా బ్లాక్ బస్టర్ సేల్ వస్తుంది. Up to eighty percent off, eighty percent off.
okay అండి, ఓకే. నేను అదే అనుకున్నా ఫస్ట్, తర్వాత నేమ్ చూశానండి. నేమ్ చూసి తర్వాత
మారుస్తుంది. ఇప్పుడే డౌన్లోడ్ చేయండి.
ఇంట్లో ఉన్నా ఇలా కలుపుతున్నాను.
కాదని క్లారిటీ చేసుకున్నా. Thank you అండి, లైక్ ఎవరో ఇచ్చారు, thank you so much అండి.
అయితే నేను వెళ్ళి కూడా కనిపించాను. అందుకే నేను రోజు ఉపయోగిస్తాను వైట్ టోన్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ready look cream white tone కొంచెం అప్లై చేస్తే చాలు, మీ ముఖానికి ఇస్తుంది ఆయిల్ ఫ్రీ లుక్, ఈవెన్ tone మరియు చక్కటి వైట్ టోన్.
screen double tap చేయండి, లైక్ వస్తుంది. తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారు? అందరికీ హ్యాపీ హోలీ అండి. అందరికీ హ్యాపీ హోలీ.
నా రెడీ లుక్ క్రీమ్.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ?
స్ట్రాంగ్ కాఫీ తాగాలని ఉంది.
హోలీ స్పెషల్ ఏంటి? ఎలా జరుపుకున్నారు హోలీ?
సన్ రైజ్ కాఫీ హెల్త్ స్టవ్ ముట్టించు.
వెరీ
Thank you అండి, thank you సో మచ్ అండి.
కొంచెం ఎక్కువైంది.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.
దండిగా.
సేమ్ టు you అండి.
మా నాన్న మనం గ్రేట్ మ్యాచ్ అని చెప్పారు. ఇక్కడ మన తెలుగువే మ్యాచ్ అవ్వట్లేదు.
తిన్నారా? తిన్నా తినలేదండి ఇంకా సాయి పవన్ గారు. మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు సాయి పవన్ గారు?
భలే స్ట్రాంగ్.
రే అదేరా నేను చెప్పేది, బ్యాడ్ బాయ్.
ప్రతి కప్ కొత్త నెస్కెఫే సన్రైజ్ తో స్ట్రాంగ్ బంధాన్ని నిర్మించి స్ట్రాంగ్ కాఫీకి అందించింది.
నువ్వు నీ చెల్లి నీ అక్కకి, నీ చెల్లి నీ అక్కకి నీ తల్లికి చెప్పుకోరా.
మన స్ట్రాంగ్ బంధానికి స్ట్రాంగ్ కాఫీ.
ఎగ్గస్వాలు చేయబాకు.
నేను షూటింగ్ చేస్తున్నప్పుడు ముఖానికి మేకప్ వేసుకుంటాను.
Thank you అండి, thank you so మచ్.
కానీ షూటింగ్ లేదంటే నేను మేకప్ కూడా వేసుకోను. మరి మేకప్ వేసుకున్నప్పుడు నేను రోజు ఉపయోగిస్తాను వైట్ టోన్, నా ready look cream. White tone కొంచెం అప్లై చేస్తే చాలు, మీ ముఖానికి ఇస్తుంది oil free look, even tone మరియు చక్కటి మెరుపు. వైట్ టోన్, నా రెడీ లుక్ క్రీమ్. బాబోయ్, ఈమె ఎంతలా మాట్లాడుతుంది, మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, ఆపడం అంటూ ఏమీ లేదు అసలు. ఓ మేడం, అరే కాస్త రెస్ట్ తీసుకోండి. కొత్త క్వాలిటీ వాల్స్ గోల్డెన్ స్పూన్ ఎంత రుచికరమైన ఇంకా sentence sentence sentence.
అబ్బో అవునా, thank you అండి, thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు సాయి పవన్ గారు.
కేవలం పదహారు రూపాయల నుండి మొదలు.
హాయ్ అండి రాజేష్ గారు, తిన్నారా అండి?
నేను కరీనా ఎయిర్ హోస్టెస్.
ఏం చేస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి రాజేష్ గారు.
నేను ఫ్లైట్లో పనిచేసినప్పుడే మేకప్, కానీ ఫ్లైట్లో పనిచేయనప్పుడు నో మేకప్.
స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
నేను రోజు ఉపయోగిస్తాను వైట్ టోన్, క్రీమ్. వైట్ టోన్ కొంచెం అప్లై చేస్తే చాలు, మీ ముఖానికి ఇస్తుంది ఆయిల్ ఫ్రీ లుక్.
స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ని రెండు సార్లు నొక్కండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ?
పెద్దవాళ్ళని మీరు అండి గిండి అని అనకూడదని మీ దాంట్లో ఏమైనా ఉందా?
ఏం తగిలిందే
మలయాళమా? మళ్ళీ ఇదొకటా? రే వచ్చిందిరా.
నువ్వు? హర్ష
నువ్వు శని ఆదివారాల్లో నీ ఊరికి ఊరికి వెళ్ళవా?
కూర్చుని చేయడానికి హైట్లో ఉంది, కింద కిందకి వెళ్ళిపోతున్నానండి నేను, అందుకని
పర్లేదులేమ్మా, వెళ్ళు. తెలిసిన ఆయనే కదా, హ్యాపీగా అందులో ఆయనతో పాటు వెళ్ళు. ఎండ కూడా ఎక్కువగా ఉంది, వెళ్ళు.
అందుకని కూర్చోలేదండి, నిలబడుకున్నా. నిలబడుకొని చేద్దామని, ఎప్పుడు కూర్చొని చేస్తాను, కొత్తగా చేద్దామని అంతే.
వస్తాం, నమస్తే అండి.
రాజేష్ గారు ఏం చేస్తుంటారండి? తిన్నారా రాజేష్ గారు? నేను అమ్మకి అప్పకి కొజ్జా కొజ్జాలు కూడుండు పెట్టేవాడిలాగా ఉన్నావు నువ్వు. నీ చెల్లిని నీ తల్లిని దెంకోరా పోయ్యా కొజ్జా.
వీళ్ళ మాయ మాటలతో నిన్ను పూర్తిగా మర్చిపోయాను.
My birthday September thirteen అండి.
ఒరే రామారావు, నీ కుట్ర ఏంటో పూర్తిగా అర్థమైంది. మా మీద పగ తీర్చుకోవడం కోసం ఒక్కరినేమి చేయలేక మా మేనకోడలపై కక్ష
హర్ష ఎందుకు ఆపుతున్నావు? ఇటు ముందు లుచ్చ నా కొడుకుల వల్ల చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఆ అడ్డాలు నా కొడుకులు, ఆడకొత్తలు నా కొడుకులు, అడక్క దింగే నా కొడుకులు.
ఈ విధంగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నావా? అత్త ప్లీజ్, మా మామయ్యకి సంబంధం లేదు అని చెప్తున్నా వినిపించదు ఏంటి ప్రేమ?
అన్న గమ్ముండు.
నా ఇష్ట ప్రకారమే నేను జాబ్ లో జాయిన్ అయ్యాను. ప్లీజ్ ప్లీజ్, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. నా మేనకోడలు ఎన్ని కష్టాలు పెడుతున్నా నువ్వు ఇంతకింతకి అనుభవిస్తావురా? అనుభవిస్తావు, ఎందుకింత అనుభవిస్తావు? ఒరే రారా, రా నాన్నరా, రా నాన్న.
ఓకే అండి, ఓకే.
అమ్మాయి
ఎవరిని?
ప్రేమని
ఏంటండి?
ఇలా వెళ్ళి
ఇదిగో అమ్మాయి ప్రేమ, నిన్ను మీ మామయ్య గారు పిలుస్తున్నారు.
ఇంకేంటండి విశేషాలు?
చెప్పండి మామయ్య గారు.
జాబ్ ఎవరు చేయమన్నారు?
ఎవరు చెప్పలేదు మామయ్య, నేనే జాబ్ చేస్తున్నాను.
హర్ష.
జాబ్ చేయాల్సినంత అవసరం ఏంటి నీకు? నర్మదంటే చదువు అయిపోయింది కాబట్టి జాబ్ చేయడం.